జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత ఒకటవ అధ్యాయము అర్జున విషాదయోగము నాలుగవ శ్లోకము. అత్ర శూరా మహేశ్వాసాః భీమార్జున సమాయుధి యుయుధానో విరాటశ్చ ద్రుపదశ్చ మహారథః. ఓం. దుర్యోధనుడు ద్రోణాచార్యుల వారితో అంటూ ఉన్నాడు, ఆచార్య, ఈ పాండవసేనలో శూరులు, ధనుర్విద్యలో ఆరితేరినటువంటి వారు, భీముడు అర్జునుడితో సమానమైనటువంటి వారు సాత్యకి, విరాటరాజు, ద్రుపదుడు ఉన్నారు అంటూ ఉన్నాడు. అంటే తాను తప్పు చేశాడు కనుక దుర్యోధనుడు ఆయన అధర్మంగా, అక్రమంగా, అన్యాయంగా ప్రవర్తించాడు కనుక తనకి శత్రుపక్షములో అందరూ బలవంతులుగానే కనిపిస్తూ ఉన్నారు. ఈ శ్లోకము ద్వారా మనం తెలుసుకోవలసింది, భయపడకుండా ఉండాలంటే తప్పు చేయకూడదు, అధర్మంగా, అక్రమంగా, అన్యాయంగా ప్రవర్తించకూడదు. అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు.
అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. ఈ వీడియో చివరిలో ఈ రోజటి భగవద్గీత శ్లోకాన్ని మళ్ళీ ఒకసారి చెప్పుకుంటాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుక యోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి.
నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము ఎనిమిదవ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, వామనుడు అందరికీ హృదయానందాన్ని కలిగించేటటువంటి భగవానుడు వామనుడిగా బలిచక్రవర్తి యాగశాలలోనికి ప్రవేశించగానే బలిచక్రవర్తి అతనికి పాదప్రక్షాళనము చేసి అర్చించాడు. ఆ పాదములు బ్రహ్మ కడిగిన పాదములు. అంతేకాదు, తత్పాదశౌచం జనకల్మషాపహం సహా ధర్మవిత్ మూర్ధ్ని అదధాత్ సుమంగళం యద్దేవదేవః గిరిశః చంద్రమౌళిః దధార మూర్ధ్నా పరయా చ భక్త్యా. అంతేకాదు, దేవతాశ్రేష్ఠుడైనటువంటి జటాజూటమున చంద్రవంకను ధరించినటువంటి పరమశివుడు ఆ భగవానుని యొక్క శ్రీమన్నారాయణుని యొక్క కాళి బొటన వ్రేలి నుండి ఉద్భవించినటువంటి గంగాజలాన్ని భక్తితో శిరస్సు మీద ధరించాడు. ఆ రకంగానే బలిచక్రవర్తి కూడా ఈ వామనుడి పాదప్రక్షాళన చేసి ఆ వామనుడి యొక్క పాదతీర్థము సకల పాపములను హరించేటటువంటి తీర్థమని, సర్వమంగళకరమని భావించి విశ్వసించి ఆ పాదతీర్థాన్ని తన శిరస్సు మీద ప్రోక్షణ చేసుకున్నాడు ఆ బలిచక్రవర్తి. జటిలుండును సదండఛత్రుండును భిక్షాపాత్రుండును కరకలిత జలకమండలుండును మనోహరవదన చంద్రమండలుండును మాయావాదనవటుండును ఆవటుని పాదశౌచవారి శిరంబున పరమ భద్రంబనుచు బలివహించెన్.
భిక్షాపాత్రను ధరించినటువంటి, కమండలాన్ని పట్టుకున్నటువంటి, శిఖా యజ్ఞోపవీతధారి అయినటువంటి, ఆ దివ్యమంగళ విగ్రహము కలిగినటువంటి, అందరి యొక్క మనస్సులను హరించేటటువంటి ఆ వామనుడి యొక్క దివ్యమైనటువంటి పాదారవిందములను బలిచక్రవర్తి ప్రక్షాళన చేసి ఆ పాదతీర్థాన్ని శిరస్సు మీద ప్రోక్షణ చేసుకున్నాడు అంటూ శ్రీశుక యోగీంద్రుల వారు ఉపదేశం చేస్తూ ఉన్నారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః. కృష్ణం నమస్యామ్యహం. కృష్ణేనామరశత్రవో వినిహతాః కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత ఒకటవ అధ్యాయము నాలుగవ శ్లోకము. అత్ర శూరా మహేశ్వాసాః భీమార్జున సమాయుధి యుయుధానో విరాటశ్చ ద్రుపదశ్చ మహారథః. అత్ర శూరా మహేశ్వాసాః భీమార్జున సమాయుధి యుయుధానో విరాటశ్చ ద్రుపదశ్చ మహారథః. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.